హలో మా, నేను చెప్పేది వినండి. మీరేం చెప్పొద్దు. మీ నుండి నాకు ఎంత మనీ వేస్ట్ అవుతుందో తెలుసా? అరే నన్ను అర్థం చేసుకోండి. What? Hello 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 hello. ఓ, ఈ సిగ్నల్ ఒకటి ఉండి సావవు. లక్షలు పెట్టుకున్న ఫోన్ వేస్ట్, ఈ సెల్ ఫోన్ నెట్వర్క్స్ అన్ని వేస్ట్. ఛే!
₹1,00,000 బాబు?
అంటే
అదే నీ జేబులో ఉన్న ఫోను ₹1,00,000 అన్నాను.
1,00,000 రూపాయలే. ఏం కొంటారా?
అంత డబ్బు పెట్టి ఫోన్ కొనే అవసరం నాకు ఇంకా రాలేదు బాబు. కానీ నాదో చిన్న సందేహం. ఫోన్ సిగ్నల్ రానందుకే నువ్వు అంత బాధపడితే, ఇక వెలకెట్టలేని నీ శరీరం, మనసు అవి పనిచేయడం మానేస్తే అప్పుడు నువ్వెంత బాధపడాలి బాబు?
ఇది బిజినెస్ కాల్ బాసు, పోతే లక్షల్లో నష్టం. అయినా మీకు అర్థం కాదులే.
బిజినెస్ అనేది నాకు తెలియకపోవచ్చు బాబు, కానీ అవతల మనిషి ఫోను వేగంగా రిసీవ్ చేయలేదని అతని మీద అరిచావు. ఫోన్ పగిలిపోతే సర్వీస్ సెంటర్కి వెళ్తావు, కానీ ఒక వ్యక్తి మీద నోరు జారితే మళ్ళీ తిరిగి తీసుకోగలమా? అప్పుడు ఏ సర్వీస్ సెంటర్కి వెళ్తావు బాబు? బంధం అనేది సామాన్యమైనది కాదు బాబు. ఒక్కసారి దూరం చేసుకుంటే తిరిగి మన చేతికి రాదు.
మాట్లాడడం ఈజీయే బాసు. లైఫ్ అంటే రేసు, రేస్ అంటే పరిగెడుతూనే ఉండాలి.
పరిగెత్తాలి బాబు, తప్పులేదు. కానీ ఎక్కడి వరకు పరిగెడుతున్నామో తెలియని వారిని రన్నర్ అనరు, ఎస్కేపర్ అంటారు. సంపాదిస్తున్నది సుఖంగా బతకడానికా, లేక సుఖాన్ని చంపుకొని బతకడానికా? చూడు బాబు, జేబులో ఉన్న పెన్నుకు మూత లేకపోతే జేబు పాడవుతుందని పెన్ననే పడేస్తారు. అదే మనిషికి ఓర్పు లేకపోతే పక్కనున్న వాళ్ళ జీవితం పాడవుతుందని మనిషినే పక్కన పెట్టేస్తారు. జాగ్రత్త బాబు.
అంటే కోపం తప్పంటారా?
<laughs> కోపం తప్పు కాదు బాబు, అది నీ బలహీనత కాకూడదు అని అంటున్నాను.
వస్తువులకి గ్యారంటీ ఉంటుంది, వారంటీ ఉంటుంది, కానీ మనిషి జీవితానికి ఏదీ ఉండదు బాబు. ఉన్నన్నాళ్ళు నలుగురితో నవ్వుతూ హాయిగా బ్రతకాలి, అంతేకాని నిర్జీవమైన వస్తువుల కోసం ప్రాణమున్న మనుషుల్ని దూరం చేసుకోకూడదు బాబు. ఒకటి గుర్తుపెట్టుకో బాబు, గౌరవం అంటే మనం వేసుకున్న బట్టల్లోనూ మనం వాడే ఖరీదైన వస్తువుల్లోనూ లేదు బాబు. ఎదుటివాడికి మనం పలకరించే మంచి మాటలో ఉంది. అదే గౌరవం అంటే. ఇక నేను బయలుదేరుతాను బాబు. బాబు, ఇందాకలు ఎవరితో ఫోన్లో అరిచావు? డబ్బులు పోతే సంపాదించుకోగలం, కానీ మనుషులు పోతే సంపాదించుకోలేం, జ్ఞాపకాలు తప్ప.
ఒక మనిషిగా సాటివారి బాధ చూసి చలించిపోయే భారతదేశంలో పుట్టాం. ఇక్కడ మనందరం ఒక్కటే. కానీ నీ గెలుపుకి ఓటమికి, ఈ సమాజంలో నీకు వచ్చే గౌరవానికి ఒక్కటే కారణం, అదే నీ మాట. నీ మాటని ఎంత పొదుపుగా వాడితే ఈ లోకం నిన్ను అంత అద్భుతంగా చూస్తుంది.
Hello, I'm sorry, I'm really sorry. ఇంకెప్పుడు అలా మాట్లాడు. ఇప్పుడే వస్తున్నా నీ దగ్గరికి. Thank you, bye.